నమస్తే, ZB9 news కి స్వాగతం. రామగుండం మండలంలో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో గోదావరిఖని RCEOA క్లబ్ లో కరాటే టోర్నమెంట్ సెలక్షన్స్ కార్యక్రమాన్ని మండల విద్యాధికారి జింక మల్లేశం ప్రారంభించారు. విద్యార్థుల్లో ఆత్మరక్షణ నైపుణ్యాలు పెంపొందించడమే లక్ష్యమని తగరపు శంకర్ తెలిపారు. విద్యతో పాటు క్రీడలు, ముఖ్యంగా కరాటే వంటి యోధ కళలు విద్యార్థుల ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు మరియు శ్రీనివాస్, శంకర్, సుధాకర్, మల్లేష్, ముండయ్య, సంతోష్, సదానందం తదితరులు పాల్గొన్నారు.
శ్రీనిధి, జై శ్రీనిధి, జై శ్రీనిధి.
Sorry, come on.
42 category winner is M. Mukti Sri from Peddapalli. Second, Shaiba Mehreen from Jagtial and P. Komala Reddy from Karimnagar. Okay, congratulations, winners. Thank you, thank you, sir.
Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం ప్రతిష్టాత్మకంగా నిర్వహించే స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ karate selection and tournament ఈ రోజు గోదావరిఖనిలోని సింగరేణి RCEOA క్లబ్లో ఘనంగా ప్రారంభమయ్యాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు సెల్ఫ్ డిఫెన్స్లో ప్రత్యేకంగా శిక్షణ ఇప్పించే కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థినులకు ఉచితంగా కరాటే శిక్షణ ఇవ్వడం నిజంగా సంతోషకరం. పెద్దపల్లి జిల్లా కరాటే ఆర్గనైజేషన్ నుంచి రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న సెల్ఫ్ డిఫెన్స్ ఆత్మరక్షణ కరాటే శిక్షణలో మేము పూర్తి స్థాయిలో భాగస్వాములం అవుతున్నాం. ఈ గత సంవత్సరం రాష్ట్ర SGF under 17 నిర్వహించి ఇక్కడ నుంచి India level స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ of ఇండియాకు 24 మందిని పంపించడం జరిగింది. అందులో ముగ్గురికి మెడల్స్ సాధించడం నిజంగా ఒక గొప్ప విషయం అని చెప్పచ్చు. ఇదే విధంగా ప్రతి సంవత్సరం నిర్వహించడంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం ఈ క్రీడలకు ఇస్తున్న కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ పాఠశాలలో తాత్కాలికంగా కరాటే శిక్షకులను పెట్టడానికి బదులుగా పూర్తి స్థాయిలో కరాటే శిక్షకులను వ్యాయామ ఉపాధ్యాయులుగా నియమించినట్లయితే విద్యార్థులకు ఆత్మరక్షణలో మరింత మెరుగైన మెలకువలు నేర్పడానికి అవకాశం ఉంటుంది. ఆ నిర్ణయం ప్రభుత్వం తీసుకున్నట్లయితే పెద్దపల్లి జిల్లాలతో పాటు రాష్ట్ర కరాటే ఆర్గనైజేషన్ నుంచి తమ పూర్తి స్థాయి మద్దతు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా స్కూల్ గేమ్స్ కరాటే ఫెడరేషన్ నిర్వహించిన కరాటే టోర్నీకి వ్యాయామ ఉపాధ్యాయుల సహకారంతో పాటు సింగరేణి యాజమాన్యం సహకారాన్ని ఈ సందర్భంగా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.